omsairam. శ్రీ సద్గురు సాయిలీలామృతంలోని నేటి పారాయణం నిన్ను తిట్టిన వారికి కృతజ్ఞతలు చెప్పుకో. ఆత్మవిద్య మహామహోపాధ్యాయులైన శ్రీ సాయినాథులకు మరొక బోధనను తెలుసుకుందాం. శ్రీ సాయి దర్బారుకు చెందిన వారిలోనే ఇద్దరు వ్యక్తుల మధ్య వివాదం తలెత్తింది. అందులో నోరున్న ఒకడు రెండవ వాణ్ణి పలు రకాలుగా దూషించాడు. పొత్తు చెడిన తర్వాత అంతా అసత్తే గాని సత్తు కనపడదు కదా. అటువంటి వాక్కలహం జరిగిన అనంతరం దూషితుడైన రెండవ భక్తుడు శ్రీ బాబాను ఆశ్రయించి దుఃఖించాడు. విషాదార్జునుడిని చూస్తూ వికవికా నవ్విన కృష్ణుడిలా పకపకా నవ్వుతూ శ్రీ సాయి, అమాయకుడా, వాడెవడో దూషించాడని 10 మందిలోనూ ఏ చెడు ప్రవర్తనను ఎత్తి చూపించి పరువు తీశాడని ఏడవటం వలన ఏమీ లాభం లేదు. ముందుగా నువ్వెళ్ళి నిన్ను తిట్టిన వాడికి కృతజ్ఞతలు చెప్పుకో. ఎందుకంటే మన దేహానికి మురికి ఎలాంటిదో చెడు ప్రవర్తన కూడా అలాంటిదే. అది మనసు మురికి అన్నమాట. సాధారణంగా మనం మన మురికిని పోగొట్టుకొనడానికి మన్ను, నీళ్లు, పీచు, సబ్బులు వాడుతూ ఉంటాం. కానీ నిన్ను నిందించిన వాడు అలాంటి మామూలు పదార్థాలతో కాకుండా శ్రేష్టమైన వాడి నాలుకతోనే నీ మలినాలన్నీ కడిగేశాడన్నమాట. గుర్తుంచుకో, పరనింద చేసే వాళ్ళెప్పుడూ పరుల మురికిని తమ నాలుకలతో శుభ్రపరుస్తారు. కాబట్టి విమర్శించిన వాడిన వాళ్ళెవ్వడు ఎప్పుడూ కూడా విమర్శకుల పట్ల వినయ మర్యాదలతో ఉండాలి. వెళ్ళు, వెళ్ళి నిన్ను తిట్టిన వాడికి కృతజ్ఞతలు చెప్పిరా అని ఊరడించి పంపేశాడు. తను ఇతరులను తిట్టినట్లు శ్రీ బాబాకు ఫిర్యాదు చేసినా సరే శ్రీ బాబా తననేమి కోపించలేదని తెలిసిన దూషకుడు తను చేసింది చాలా ఘనకార్యంలాగా భావించి ఆ సాయంత్రం శ్రీ సాయి లెండి వైపు వెడుతుండగా ఆయనకెదురుపడి నమస్కరించి, ఉదయం ఫలానా వాడినలా కడిగేశాను, వాడి తప్పులన్నీ వరుసగా చెప్పి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాను, ఎలా ఉంది బాబా నా తడాకా అని అడిగాడు. అతను చెప్పిందంతా విని శ్రీ సాయి ఆ చేరువలోనే కతుకుతున్న పందిని చూపించి, బాబు, శుద్ధమైన పదార్థాలను వదిలిపెట్టి ఆ పంది అశుద్ధాన్ని ఎంత ప్రేమగా తింటూ ఉందో చూశావా? నువ్వు కూడా దానిలాంటి వాడివే. సాటి మనిషిలోని శుద్ధ గుణాలను వదిలిపెట్టి వాడిలోని అశుద్ధాన్నే నీ నోట్లో వేసుకుంటున్నావు. పవిత్రమైన మానవ జన్మ ఎత్తి ఇలా పందిలా ప్రవర్తించడం నీకేమైనా బాగుందా అని సుతిమెత్తడి చురకతో మందలించేసరికి ఆ నోటి దురుసువాడికి జ్ఞానోదయమై అది మొదలు పరనిందను మానేశాడు.
ఇంటి దాసిపిల్ల ద్వారా ఈశావాస్యోపనిషత్తు. సాయి భక్తుడైన దాసగణు శ్రీ ఈశావాస్యోపనిషత్తును మహారాష్ట్ర భాషలోనికి అనువాదం చేశాడు. కానీ అందులోని సారాంశం అతనికే సరిగా కొరుకుడు పడని కారణంగా వ్రాసిన దానితో తృప్తి చెందలేకపోయాడు. ఒకరిద్దరు పెద్దలు ఆక్షేపించడంతో మరింత సందేహం పాలాయిన దాసగణు సరాసరి శ్రీ saibaba నే ఆశ్రయించాడు. శ్రీ బాబా అతన్ని ఆశీర్వదించి, తిరుగు ప్రయాణంలో నీ సందేహాలన్నీ తీరుతాయి. విలేపార్లలో కాకాసాహెబ్ దీక్షిత్ ఇంటి పనిపిల్ల ద్వారా ఈ ఉపనిషత్తు నీకు క్షుణ్ణంగా అర్థమవుతుంది అన్నారు. అది విని దర్బారులోని వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. మహామహా పండితులకే బోధపడని ఈ ఉపనిషత్తు సారాంశాన్ని ఇంటి దాసీపిల్ల ఎలా తెలియజెబుతుందో వారికి అర్థం కాలేదు. శ్రీ సాయి దీవెనలతో దాసగణు తిరుగు ప్రయాణమయ్యాడు. ఈ ప్రయాణంలో విల్లీపార్లే దిగి కాకాసాహెబ్ దీక్షిత్ ఇంట్లో బస చేశాడు. మరునాడు ఉదయం దాసగణు నిద్రలేచేసరికి కాకా పనిపిల్లలలో ఒకత్తి, అతి చిన్నపిల్ల, ఒకానొక ఎర్రని చీర గురించిన అందమైన జానపద గీతాన్ని అతి శ్రావ్యంగా పాడుతూ ఉంది. ఆమె పాటకు, పాడిన తీరుకు ముగ్ధుడైపోయిన దాసగణు చింకిగుడ్డతో ఉన్న ఆమె స్థితికి చాలా జాలిపడ్డాడు. ఆనాడు తనను గౌరవించేందుకు వచ్చిన మహాదాత ఎంవి ప్రధాన్తో చెప్పి ఆమెకొక ఎర్ర చీరను బహుమతిగా ఇప్పించాడు. ఆ చీరను చూసుకొని ఆ పిల్ల ఆనందంతో పరవశురాలైపోయింది. తదుపరి రోజున ఆ క్రొత్త చీరను కట్టుకొని వచ్చింది. తోడి పిల్లలతో గిర్రు గిర్రునా తిరుగుతూ ఒప్పుల కుప్పలాడింది, ఎన్నెన్నో పాడింది. కానీ ఆ మరుసటి రోజున మాత్రం ఆ చీరను ఇంట్లోనే దాచుకొని ఎప్పటిలాగే చింకిగుడ్డలు కట్టుకొని పనిలోకి వచ్చింది. అయినా ఆమెలో దుఃఖం కానీ నిరాశ కానీ లేవు. ఆటపాటల్లో ఎంత ఆనందమో పనిపాటులలోనూ అంతే ఆనందం. లేని చీరను ఊహించుకుంటూ ఎంత సంతోషమో లభించిన ఆ చీరను కట్టుకున్నప్పుడు అంతే సంతోషం. ఉన్న చీరను దాచుకొని చింకిపాతలు కట్టుకొని ఉన్న ఇప్పుడు అదే సంబరం. చింకిగుడ్డలలోనూ చీనాంబరాలలోనూ సమానమైన ఆనందాన్ని వెదజల్లుతున్న ఆ పనిపిల్ల గురించి దాసగణు అదే పనిగా ఆలోచించాడు. అతి స్వల్ప సమయంలోనే అతనికి సమాధానం దొరికింది. నిజానికి ఆ పిల్ల చాలా పేదది కావడం వలన తనకు లేని దానిని ఊహించుకొని దాని అనుభవం తాలూకు కోరికతో ఆనందించింది.
తను ఊహించింది తనకు లభించడం వలన ఆమె ఆనందించింది. లభించిన దానిని ధరించడం వలన ఆమె ఆనందించింది. దానిని భద్రపరుచుకొని పునః పేదతనాన్ని పులుముకొని కూడా ఆమె ఆనందిస్తోంది. అంటే ఏమీ లేనప్పుడు కూడా ఆ పిల్లలో ఉన్నది ఆనందమే. ఏదైనా కలగడం వలన ఆనందమే. ఆ కలిగినది ఆనందమే. కలిగి ఉండి లేనట్లు భాషించడము ఆనందమే. లేనట్లుగా కలిగి ఉండటము ఆనందమే. అణువణువున ఆమె యందు వ్యాప్తమైన ఆనందం. అలాగే ఈ సృష్టి సమస్తము ఈశ్వర వ్యాప్తమై ఉంది. అదే ఈశావాస్యోపనిషత్తు. చాలా కాలం పూర్వం ఒక ఆత్మవిద్యావేత్త ఉండేవాడు. అనేక మంది ఆయనకు శిష్యులై ఆత్మవిద్యాభ్యాసాన్ని పూనుకున్నాడు. కొన్ని సంవత్సరాల బోధన తరువాత ఆ గురువు, నాయనలారా, సంవత్సరాల తడబడి ఆత్మవిద్య గురించి మీకు బోధించాను. మీకు ఏ కొంచెమైనా అర్థమైందా అని అడిగాడు. అందుకు ఆ శిష్యులు, కొంచెం ఏమి కర్మ, మాకు అంతా తెలిసిపోయింది అన్నారు. ఆ జవాబు విన్నది మొదలు గురువు ముఖంలో ఎక్కడలేని విచారము ప్రవేశించింది. అది చూసిన శిష్యులు ఆయనను ఊరడిస్తూ ఆయన దుఃఖానికి కారణం అడిగారు. అప్పుడు ఆ గురువు, ఆత్మస్వరూపులారా, ఇన్నాళ్లుగా నేను మీకు ఉపదేశించిన విద్య ఇప్పటిదాకా నేనే పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాను. నాకే పూర్తిగా అర్థం కాని దానిని నా ద్వారా వినిన మాత్రం చేత మీకు సంపూర్ణంగా తెలుసుకున్నారంటే మీ పాటి జ్ఞానం నాకు లేకపోయింది గదా అని దుఃఖిస్తున్నాను. అయినా పర్వాలేదు, ఈ క్షణం నుంచి మీరే నా గురువులు, నేను మీ ఛాత్రుడిని మాత్రమే. దయచేసి ఆత్మవిద్యను నాకు అర్థమయ్యేలా ప్రవచించండి అని కోరాడు. అందులకు శిష్యులు అంగీకరించారు. రేపుదయమే చెబుతాం అన్నారు. మర్నాడు తమ గురువుకు ఆత్మజ్ఞానం కలిగించడం కోసం శిష్యులు ఆ రాత్రి తెల్లవార్లు మేలుకొని తాము నేర్చుకున్నదంతా విపరీతంగా చింతన చేశారు. తెల్లారింది. గురువు నిత్యకృత్యాలు తెముల్చుకొని శిష్యుల దగ్గరకు వచ్చి చేతులు జోడించి నిలబడి, దయచేసి ఆత్మజ్ఞానాన్ని అనుగ్రహించండి అని కోరాడు. అందుకు అంతేవాసులు తలలు దించుకొని వినమ్రులై గురుపాదాలు తాకి, హే జ్ఞాన సంపన్న, నిన్నటిదాకా మాకు అంతా తెలిసినట్లే ఉంది. కానీ రాత్రి చింతన వలన మాకేమీ తెలియనట్లుగా ఉంది. మాకే తెలియని దానిని మీకెలా చెప్పగలము? మీరు చెప్పిన పాఠాలను మీకే ఒప్పచెప్పగలమేమో గాని దాని సారాంశాన్ని మీకెలా అందించగలము? కాబట్టి గురుదేవా, మమ్మల్ని క్షమించండి. మాకేమీ తెలియదు. మరో ఇన్ని జన్మలు మీ శుశ్రూష చేసుకుంటాము. దయచేసి మాకు ఆత్మజ్ఞానాన్ని మీరే ప్రసాదించండి అని వేడుకున్నారు. ఆత్మజ్ఞానం అనేది అటువంటిది. అంతా తెలిసినట్లే ఉంటుంది. తెలిసినదేమిటా అని ఆలోచిస్తే ఏమీ ఉండదు. జన్మ జన్మంతరాలుగా ఏ బ్రహ్మజ్ఞానం కోసమైతే బుద్ధిమంతులందరూ సాధనలు చేసి చేసి కూడా పొందలేకపోతున్నారో అటువంటి ఆత్మజ్ఞానాన్ని అదేదో సూత్రం మాదిరిగా నేర్చుకోవాలని, నిద్దట్లో లేపి అడిగినా టక్కున చెప్పేయగలిగేలా కంఠోపాయం చెయ్యాలని ఆలోచించే వాళ్ళ సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుండటం చిత్రంగా ఉంటుంది. శ్రీ saibaba వంటి సమగ్ర సద్గురువులు దైవాన్ని నమ్ముకో, కనపడడంటావా, కళ్ళు ముందుండేవాడు దైవానికి అభిన్నుడు అయిన సద్గురువుని నమ్ముకో, మనసు చలించనీయకు అని సూక్ష్మంగా చెప్పినా మరికొందరు మరో రకంగా నిన్ను నువ్వు తెలుసుకో చాలు అని చాలా తేలికగా అనిపించేలా చెప్పినా మనం వినం. ఇంకా టూకీగా తేలిగ్గా కావాలని అడుగుతూనే ఉంటాం. అటువంటి ఒక హడావిడి ఆత్మజ్ఞాన పిపాసికి శ్రీ సాయి చేసిన సద్బోధనను స్మరించుకుందాం. రేపటి అధ్యాయంలో అది తెలుసుకుందాం. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.